గత కొన్ని రోజులుగా చెలరేగుతున్న అదానీ అంశంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోమవారం స్పందించారు. telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ కోసం ఎంతో మంది నిధులు ఇచ్చారని తెలిపారు. అదానీ సంస్థ కూడా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద 100 కోట్ల రూపాయలను యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి విరాళం ఇచ్చారని పేర్కొన్నారు. అయితే స్కిల్ యూనివర్సిటీకి అదానీ ఇస్తానన్న 100 కోట్లను telangana ప్రభుత్వం స్వీకరించడానికి సిద్ధంగా లేదని సీఎం రేవంత్ వెల్లడించారు. 100 కోట్లు స్వీకరించవద్దని నిర్ణయించుకున్నామని, డబ్బులు ట్రాన్స్ఫర్ చేయవద్దని అదానీ గ్రూప్ కు లేఖ రాశామన్నారు. అదానీ నుంచి telangana ప్రభుత్వం నిధులు సేకరించినట్లు తప్పుగా ప్రచారం చేస్తున్నారని రేవంత్ మండిపడ్డారు. అనవసర వివాదాల్లోకి telangana ప్రభుత్వాన్ని లాగొద్దని స్పష్టం చేశారు. ఇక ప్రభుత్వానికి నష్టం చేకూర్చేలా వార్తలు రాయవద్దని మీడియా మిత్రులను కోరుతున్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా రేవంత్ మాట్లాడుతూ telangana రాష్ట్ర ప్రభుత్వానికి అదానీ 100 కోట్లు ఇచ్చిన విషయాన్ని మీడియా రాహుల్ గాంధీ దగ్గర ప్రస్తావించింది. రాహుల్ కూడా స్పష్టంగా సమాధానం చెప్పారు. అదానికే కాదు, ఏ సంస్థలకైనా రాజ్యాంగబద్ధంగా పెట్టుబడులు పెట్టడానికి హక్కు ఉంటుందని రాహుల్ చెప్పారు. చట్టబద్ధంగా నిర్వహించే టెండర్లలో అందరికీ సమాన అవకాశాలు ఉంటాయి. గొప్ప ఉద్దేశంతో స్కిల్ యూనివర్సిటీని ప్రారంభించాం. స్కిల్ యూనివర్సిటీకి 100 కోట్లు కార్పొరేట్ ఫండ్ ఇస్తామని అదానీ కంపెనీ లేఖ ఇచ్చింది. telangana ను వివాదాలకు లాగొద్దని అదానీ 100 కోట్లు వద్దన్నాము. ఢిల్లీ వెళ్లిన ప్రతిసారి కేబినెట్ విస్తరణని అంటున్నారు, అది తప్పు. ఢిల్లీ పర్యటన మంత్రివర్గ విస్తరణ కోసం కాదు. ఈ రోజు ఓం బిర్లా కూతురు వివాహానికి వెళ్తున్నాం. ఫామ్ హౌస్ లో పడుకుంటే ప్రయోజనం ఉండదు. telangana ప్రయోజనాలను సభలో మాట్లాడాలని సూచిస్తా. వాళ్ళలాగా గవర్నర్ అనుమతి ఇవ్వకుండా పైరవీల కోసం వెళ్లమని సీఎం రేవంత్ అన్నారు. ఇక బీఆర్ఎస్ కూడా అదానీతో చేసుకున్న ఒప్పందాలు చాలా ఉన్నాయి. కేటీఆర్ కంటే ముందు జైలుకు చెల్లిపోయింది, అవకాశం కూడా లేదు. ఇక విచారణ కంటే కేసులు పెడుతున్నారని అన్నారు రేవంత్ రెడ్డి.